ఫరియా అబ్దుల్లా ఆరడుగుల బుల్లెట్లా భారీ పొడవు. ఈ భామ జాతిరత్నాలు సినిమాతో టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చింది. సినిమాల్లోకి రాకముందు మోడలింగ్, థియేటర్ ఆర్టిస్ట్గా, యూట్యూబర్గా పలు వీడియోలు చేసింది. నక్షత్ర అనే వెబ్ సిరీస్లో నటించింది. ఫస్ట్ మూవీతోనే సూపర్ హిట్ అందుకున్నా ఎందుకో ఆమె కెరీర్ స్పీడ్ మాత్రం అందుకోలేదు. రావణాసుర, ఆ ఒక్కటి అడక్కు, కల్కి two eight nine eight A D, Mathu Vadalara చిత్రాల్లో మెరిసినా పెద్ద సినిమాల్లో చిన్న పాత్రలు, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్, బంగార్రాజు సినిమాల్లో ఐటెమ్ సాంగ్స్తో సరిపెట్టుకుంది. సినిమా అవకాశాలు లేకపోయినా సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటూ సందడి చేస్తూ ఉంటుంది. టాలీవుడ్లో ఛాన్స్ తగ్గిపోవడంతో ఈ భామ కోలీవుడ్లో పాగా వేసేందుకు ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలోనే వల్లి మయిల్ అనే సినిమాలో ఛాన్స్ దక్కించుకుంది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉన్న ఈ సినిమాపై ఫరియా ఎన్నో ఆశలు పెట్టుకుంది. అలాగే ఇళయ దళపతి విజయ్ వారసుడు జసన్ సంజయ్ డైరెక్టర్గా ఎంట్రీ ఇవ్వబోతున్న చిత్రంలో సందీప్ కిషన్ సరసన నటించనున్నట్లు తెలుస్తుంది. సుమ చేసిన ఇంటర్వ్యూలో పాల్గొన్న ఫరియా అబ్దుల్లా ముగ్గురు పెద్ద హీరోలపై తన మనసులో మాట బయటపెట్టింది. ముగ్గురు సూపర్ స్టార్లతో డేటింగ్, లవ్ మ్యారేజ్ చేసుకోవాల్సి వస్తే ఎవరిని సెలెక్ట్ చేసుకుంటావ్ అని యాంకర్ సుమ ఫరియాని అడగ్గా కొంటెగా సమాధానమిచ్చింది. పవన్ కళ్యాణ్తో డేటింగ్, నాగార్జునతో లవ్, ప్రభాస్ తో పెళ్లి చేసుకుంటానని ఓపెన్ అయిపోయింది. ఫరియా చేసిన కామెంట్లు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.